నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఈ ముసుగు దొంగ ఎవరో అని అడిగానండి. అయితే ప్రతిరోజు మన వీడియో ఫస్ట్ లైక్ కొట్టే ఫాతిమా కానీ తర ప్రాతిమా కానీ తర్వాత కృష్ణవేణి గారు కానీ చెప్పేశారండి. కతిమా వాళ్ళు మరి నాకైతే కామెంట్ పెట్టలేదు, మరి వారిద్దరికైతే ఈ ముసుగు దొంగ ఎవరో దొరికేశారు. అయితే మీ అందరికీ కూడా పొద్దు పొద్దున్నే ఈ వీడియో చేయడానికి కారణం ఈ ముసుగు దొంగనే మీకు అందరికీ చూపిద్దామని. మరి ఈ ముసుగు దొంగ ఏటో ఎవరో ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా. అలానే మన తోటలో కొన్ని పొట్లకాయ అయితే రెడీ అయిపోయిందండి, విత్తనానికి కోసేద్దాము. ఈ కాయలు ఎన్ని కాసాయి, ఈ ముసుగు దొంగ ఇక్కడ ఎందుకుంది, అసలే ఈ ఈ ముసుగు దొంగని ఇలా చేయడానికి కారణం ఏంటి అన్నదే ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మనం ఒక చిన్న ప్రయత్నం అయితే చేశానండి, అది సక్సెస్ అయ్యింది, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం సలవ పందిర్లు వేసుకున్నాం చూసారా. మన ఈ కొత్త మొక్కలకే నేనైతే ఏర్పాట్లు అయితే చేశానండి. ఈ యాపిల్ మొక్కకే లిచ్చి, తర్వాత లక్ష్మణ పొలం మొక్కలు తెచ్చాం కదండి, వాటికి నాటటానికి, నాటి చలవగా ఉండటానికి అంటే చల్లగా ఉండటానికి మనం ఇక్కడ క్లాత్ అయితే పైన వేసి నేను నెట్ట కింద కట్టానండి. ఈ పందిట్లో మనం ఈ మొక్కల్ని రీపాట్ చేసి పెడదాము. రీపాట్ చేయకపోతే కవర్లలోంచి వేర్లు అయితే బయటకు వచ్చేసాయండి, అవి మన గొచ్చుకు తగిలి పాడైపోయే అవకాశం ఉంది. అందుకే చల్లని సమయంలో చేద్దాము, చేసి ఈ నీడనైతే పెడదాము. ఇప్పుడు మనం ముసుగు దొంగ ఎందుకు ఎలా అన్నదే చూద్దామండి. మనకి మన తోటలో మీకు చూడండి పక్షులు వచ్చేస్తున్నాయి. మన తోటలో మీకు తెలుసు కదా, వీడియో చేసేటప్పుడు అల్లరి అల్లరి చేస్తూ ఉంటాయి పిచ్చుకలు వచ్చి చక్కగా మన తోటలో ఆకుకూరలు తింటున్నాయి. మీరు బొగడబంతి ఉంది కదండి, రెడ్ కానీ వైట్ కానీ, ఆ బొగడబంతి విత్తనాలు కోసి తినేస్తున్నాయండి. అయినా హ్యాపీ, ఆకుకూరలు తింటున్నాయి హ్యాపీ. కానీ ఇది సంవత్సరానికి ఒక్కసారి కాసే పండు. ఈ పండు మరి మీకన్నా చూపించకుండా నేను ఈ చెట్టుని పెంచేదే సంవత్సరానికి ఒక్కసారి కాస్తుంది. ఈ చాలామంది నన్ను అన్నారు కూడానే, సంవత్సరానికి ఒక్కసారి కాసేదానికి డాబా మీద అవసరమా అన్నారండి. అయితే కాసే పళ్ళు మన చేతికి అందుతున్నాయి అంటే హ్యాపీయే కదండి. ఇదిగోనండి, ఇందులో రాలి ఉన్నాయి పండు అయితేనే. మనం దీన్ని జాగ్రత్తగా తీద్దాము. తీసి మీకు ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటి అన్నది చూపిస్తాను. చాలా కాయలు కాసిందండి. అయితే దీనికి ఇవ్వవలసింది ఇస్తే ఇంకా కాసును, నేను ఇచ్చిందంతా కూడా కిచెన్ వేస్టే. మన స్టోర్లో ఈ సేంద్రియ ఎరువులు ఉన్నాయి కానండి, ఇదివరకు నాకు ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు, తెలియక నేను ఎప్పుడూ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనం మన స్టోర్లో ఉన్నాయి కాబట్టి ఈ చెట్టుకి ఇంకా కొంచెం మనం ఎక్కువైతే ఇవ్వచ్చు.
చూసారా, మీకు మొత్తం తీసి చూపిస్తాను. అయితే ఈ కాయలండి మనకి బ్లాక్ అయిన కాయలల్లా కోసుకోవాలి. కానీ మనమేమో కోద్దామనేటప్పటికి ఇవేమోనండి పక్షులు వాలితే చాలండి బడబడా రాలిపోతాయి. చాలా సున్నితం ఈ కాయలు. పండు అయ్యిందంటే మాత్రం రాలిపోతుంది. ఇది దీన్ని ఎలా తీయాలి చూసారా, మనకి ఇక్కడ ఏ సైజు ఉందో ఇక్కడ ఇది ఒక సైజు అండి. కానీ ఈ ఈ పట్టు అండి కొంచెం పెద్ద సైజు కూడా రాలేదు. మనం పూత వచ్చాకనండి ఈ ఈ పిండి సైజులో ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ అయితే ఇవ్వాలండి. మనం అప్పట్లో మనకి బోన్ మీల్ అది లేదు. గత సంవత్సరంలో అయితే కిచెన్ కంపోస్ట్ ఇచ్చానండి. ఈ పని ఒత్తిడిలో నేను దీన్ని పట్టించుకోలేదు. మనకి సైజు అయితే రాలేదండి. మరి గత సంవత్సరంలో చాలా పెద్ద సైజు వచ్చింది. మీకు ఇక చూసారా, చేతిలో పెడుతున్నా ఇలా చూసారా, ఈ సైజు అయితే చూసారా, ఈ సైజు అయితే ఉంది. కానీ ఇంకా పెద్ద సైజు వచ్చిందండి గత సంవత్సరంలోని. కాయలు అయితే ఎంత బాగున్నాయి చూసారా, ఎన్ని కాయలు కాసినాయి చూసారా. ఈ కాయలండి ఎప్పుడూ ఆకాశంలో ఉంటుందండి చెట్టు. అలా చూస్తూ ఉండేవాళ్ళు మేము, కాయ కోసుకుంటానికి అవ్వదు. ఇప్పుడు మన పెరట్లో మన టెర్రస్ మీద ఒక కాయ ఇలా కోసుకుని అలా తినొచ్చు కదా. అందుకే ఈ చెట్టు నాకు హ్యాపీనిస్తుందండి. అయితే నేను ఇప్పుడు వరకు ఇచ్చింది ఏంటో తెలుసా అండి, దీనికి ప్రత్యేకంగా ఒక గంప కూరగాయల తుక్కు అయితే కప్పెడతానండి. ఎందుకంటే ఇది పెద్ద కుండీ, మనం ఎలా ఇచ్చినా పర్వాలేదు అన్న ధీమాతోటి. అలా నాకు ఇవి చూసారా కాయ ఎలా రాలిపోయిందో, ఇలా అంటే రాలిపోతాయండి కాయలు. ఎంత బాగున్నాయి కదా. ఈ కలర్ కూడానండి చక్కగా, ఇవి ఇంకా నలుపొచ్చును, ఎండ తగలక కలర్ అయితే ఎలాగుంది. ఇవి ఇప్పుడు మనం కోసేసుకోవచ్చు. కోసుకుని ఒక రోజు ఉంచితే కలర్ అయితే వచ్చేస్తుందండి. మనం చక్కగా ఈ సైజు కాయల్ని కూడా మనం బాగా పెరగటానికి మనం ఇప్పుడైతే ఏమిస్తున్నానో మీకు చూపిస్తాను. ఈ సైజు కుండీకి కూడా మనం ఏమిస్తే మనకి ఇవి బాగా బాగుంటుందో చెప్తాను. అలానే ఇదిగోనండి ఇంకా చిన్న సైజు కూడా ఉన్నాయండి. ఇక్కడ పూత అయితే వెనకాల కూడా వచ్చింది. ఇవి కూడా పూత చాలా వరకు రాలిపోయింది, కానీ విపరీతంగా కాసిందండి ఈ సంవత్సరం. కానీ దీన్ని మనం కొంచెం కేర్ అయితే తీసుకోలేకపోయానేమో అనిపిస్తుంది నాకు. మరి కాయలు రాలటం సహజం అనుకోండి, రాలుతాయి, వచ్చిన ప్రతి కాయ కాయ అవ్వాలని లేదు. కానీ గత సంవత్సరం నాకు నూట యాభై కాయ వచ్చిందండి. ఈ సంవత్సరం ఒక మూడు వందల కాయ అయితే ఉంటుంది. కానీ చాలా కాయలు రాలిపోయినాయండి. అంతకుముందు ఒక నూట యాభై కాయల వరకు రాలిపోయినాయండి.
ఈ పక్షులు కొట్టడం. మొత్తం చెట్టు అయితే ఒక ఐదు వందల పైనే కాసిందండి కాపు అయితేని. అయితే నేను మరి పక్షులు ఈ కొమ్మ మీద వాలగానే అలా ముట్టించి పొడగానే కాయ అయితే రాలిపోతుందండి. అవి భలే చిత్రంగా చేస్తాయండి. పండు అయ్యిందా లేదా అని ముచ్చుకుతో పొడిచి చూసుకుంటాయి. పండు అవుతే తింటాయి, లేదంటే ఇదేమండి పొడవగానే కిందకి పడిపోతుంది. అలా ఒక వంద నూట యాభై కాయలు అయితే రాలిపోనియి. ఇక మనకి ఇది పని ఇది కాదని నేనైతే దోమలు తెరండి ముసుగైతే వేసేసాను. ముసుగు వేశాక కూడా మనకి ఓ ఓ సగం వేశాక మనీ ఇందులోంచి కూడా వెళ్ళటం మొదలుపెట్టినాయి. మొత్తం వేసేసాక ఆగిందండి, లేదంటే ఈ కాయలన్నీ తినేసును. చూసారా ఎంత బాగున్నాయి కదా. నాకైతే అంత హ్యాపీయేనండి. ఎప్పుడు అనుకునేదాన్ని ఒక కాయ రాలొచ్చు కదా మంచిది తిందాము అనుకుంటే, ఎప్పుడు కాయలు పిచ్చుకలు కొట్టినవి పిట్టలు తినేసినయే దొరికేవే చెట్టు కింద. అమ్మ వాళ్ళ ఇంటికాడ నేరేడు చెట్టు ఉండేదండి ఒకరికే. చిన్నపిల్లలప్పుడు ఆ నేరేడు చెట్టు చుట్టూ తిరిగేవాళ్ళం మేము. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా. రండి రండి, మన తోటలో నేరేడు కాయలు అయితే పులుస్తున్నాయి మిమ్మల్ని. చూసారా ఎంత బాగున్నాయి కదా. నేను ఎప్పటి నుంచో ఇలా చేతికి కాయ కోసుకుని ఒక కాయ కోసుకుని ఒక కాయ ఇలా కోసుకుని మిమ్మల్ని ఊరిస్తూ తినాలి. కానీ మీ తర్వాతేనండి. రండి మా తోటకి నేరేడు పళ్ళు తిందిరి. కానీ లోపలైతే లోపలైతే తెల్లగా ఉంటుందండి. అదే మన నాటు నేరేడైతే ఇదంతా నీలం రంగులో ఉండి మన నోరంతా కూడా నీలం అయిపోతుంది. కానీ ఇది అలాగవ్వదు. ఇది జంబో నేరేడు అన్నారు, అల్ల నేరేడు అన్నారు, కా కాటన్ నేరేడు అంటున్నారు. మరి ఏం నేరేడో మీకు తెలిస్తే నాకు చెప్పండి. మనం ఇలాంటి మన తోటలో ఇలాంటి కాయలు కాయించాలని నేను ఇంకా చాలా పళ్ళ మొక్కలు వేసాను, తెచ్చాను. ఇంత బాగా కాసిన ఈ చెట్టుకండి మనం ఈ సైజు కుండికి ఏమేమి ఎరువులు ఇవ్వచ్చు అన్నదే నేను ఇప్పుడు వరకు ఏమి ఇచ్చాను అన్నది మీకు చెప్తానండి. ఇది మనకి రెండు వందల లీటర్ల హాఫ్ డ్రమ్ అండి. దీన్ని మనం వ్యవసాయంలో మేము నీరు పట్టి మా చేనికి ఏదన్నా స్ప్రే కొట్టినప్పుడు అది వాడుకునే వాళ్ళం. ఇప్పుడు మనం అది పోయింది అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా రెండు మొక్కల కింద కోసి ఆరు సంవత్సరాల క్రితం మొక్కలైతే వేయటం జరిగిందండి. బాగానే ఉంది ఇప్పుడు వరకును. ఇది ఇక్కడ మనకి చిక్కుడు పాదులు అయితే వచ్చినాయండి. ఇవి మనకు ఇప్పుడు కాసి వచ్చినాయి కానండి, ఇవి మనకి వేరే వేసిన బతకవో. దీన్నే మనం ఇక్కడ మొక్కకి ఎరువుగా వేసేసుకోవచ్చు. మీకు ఆకులతో కూడా ద్రవ ద్రావకాలు చెప్పానండి చాలాసార్లు, మనీ ఒక వీడియో చేస్తాను. వేసవికాలం అది మనకు అవసరము. కలుపు మొక్కలతోటి చాలా మంచి పోషకాలు అయితే వస్తాయి. అయితేనండి నేను ఇక్కడ ఇచ్చేది బోన్ మీల్ అండి. రెండు గుప్పులు బోన్ మీల్ తీసుకున్నానండి. ఒక గుప్పుడేమోనండి ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నానండి. మనకి ఇంకా చిన్న సైజు కాయలు ఉన్నాయి కదండి, బాగా పెరగటానికి ఈ రెండు ఉపయోగపడతాయి. ఇదేమోనండి ఎండ తాకిడికి సాకులోకి వెళ్ళిపోతూ ఉంటుంది కదండి మొక్క, దానికి చాలా బాగా పనికొస్తుంది. అయితే ఇదేమోనండి మనకి మొక్క సై పండు సైజు పెరగటానికి బాగా పనికొస్తుంది. చాలామంది బోన్ మీల్ మాత్రం అందరూ వేసుకోవచ్చండి. ఇది నేను చెప్పింది కాదు, సావుకారు చెప్పింది కాదండి. వాడే మన మన కుటుంబ సభ్యుల్లో వాడేవారు చెప్పారు, ఇది అందరూ వాడేది, ఇది బోన్మీలే కాదు, ఇది బోన్మీల్లో పనికొస్తుంది అని ఏదో పేరు చెప్పారండి. దీన్ని మీకు మరో వీడియోలో వివరిస్తాను. ఈ రెండు కలిపేస్తున్నానండి. మనం ఈ సైజు కుండీకి ఈ మాత్రం ఇవ్వాలండి. మనకి ఇదండి ఒక ఇది రెండు గుప్పులు వేసానండి, ఇది ఒక గుప్పుడు వేసానండి. ఇప్పుడు మనం ఈ చెట్టుకి ఇదంతా కూడా ఇచ్చేసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద సైజు కుండీ కాబట్టి. అదే మనం ఒక బకెట్ లాంటిది అయితే మాత్రం ఇలా వెయ్యాలండి. ఇలా ఒక మనం దోసెడు వేసుకుంటే సరిపోతుంది. అయితే మనం ఇది నేరుగా మట్టి తిరగేసేసండి, నేరుగా ఇచ్చేద్దాము. మీకు ఇంకొకటి గుర్తు గుర్తుపెట్టుకోండి, ప్రతి దా మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మొక్క మొదలను ఇవ్వాలని అనుకోకండి. ఎప్పుడు కూడా మొక్క మొదలను అయితే ఇవ్వకూడదు. అలానే మనకి ఇక్కడ ద్రాక్ష పాదు ఉందండి, ఏమో నా మీద అలిగిందండి, ఎన్ని ఇచ్చినా పనిచేయట్లేదు. ఆ ద్రాక్ష పాదు కూడా ఇది పనికొస్తుంది. అందుకే నేను ఇక్కడ రెండు వేసేది ఎగస్ట్రా వేస్తున్నాను. మనం తోట మొత్తం అంతా కూడా చుట్టూ తిరిగేసేసండి, తిరిగేసేసండి మనం ఇది ఇచ్చేద్దాము. నేను ఒకటి గమనించానండి, కిచెన్ వేస్ట్తో మొక్కలు పెంచితే విపరీతమైన రోకల బండలు మాత్రం భరించేవాళ్ళమండి. ఇప్పుడు ఇవి తగ్గాయి నాకు, కానీ మరి అన్నీ ఇవే ఇచ్చి పెంచాలంటే మాత్రం చాలా ఖర్చు అవుతుందండి. అప్పుడప్పుడు మనం కిచెన్ వేస్ట్ కూడా ఇచ్చుకోవాలి. లేదు అంటే మీకు ఇలాంటి రోకల బండ ఇబ్బంది ఉన్న వాళ్ళు పూర్తిగా కంపోస్ట్ అయ్యాక ఇచ్చుకోండి. ఇలా నేరుగా ఇస్తే మాత్రం రోకల బండలు, గాజు పురుగులు మాత్రం కొంచెం ఇబ్బంది అయితే పెడుతున్నాయండి. మనం చేసేదే ఆర్గానిక్ పంట, మరి మనం ఇలాంటి ఇబ్బందులు తప్పదనుకోండి. ఇలాగైతే ఇస్తున్నానండి. చూడండి మీరు, ఇలాగ నేల మీద అయినా సరేనండి, ఇలా చుట్టూ నేరేడు పళ్ళు చూసారా, మన పక్షులు తినేసిన కాయలండి ఇందులోనే వేసేస్తున్నాను. మొక్కలు వచ్చేస్తూ ఉంటాయండి. కానీ మొక్కలు మనకి కాయాలి అంటే ఒక నాలుగు ఐదు సంవత్సరాలు అయితే మనం వెయిటింగ్ అయితే చెయ్యాలండి. అదే మనం అంటు కొనుక్కున్నాం అనుకోండి, మరో సంవత్సరంలో కాసేస్తుంది. అందుకే టెర్రస్ మీద ఎప్పుడూ కూడా మనం ఇవే ఎంచుకోమని చెప్తామండి. ఒక సంవత్సరంలో మనం కాయలు అయితే తీయించవచ్చు.
అయితే నన్ను ఎవరో అడిగారండి, అమ్మ మీ మట్టి ఇంత లూజుగా ఉండటానికి కారణం చెప్పండి అమ్మ కామెంట్లోనని. మన వీడియోలు చూస్తే అర్థమవుతుందండి. మరికొన్ని వీడియోలు మన ఛానల్లో చూడండి, చూశాక అప్పుడు నేను మీకు చెప్తాను. చూసారా, ఇవన్నీ కూడా చిక్కుడుపాదు విత్తనాలండి. అలానే మిగిలింది నేను ఇక్కడ ఇక్కడ వేసేస్తున్నా. ఇది మనకి ద్రాక్ష పాదు ఎందుకు రాదో చూస్తాను. ఇలా అండి మొత్తం వేసేస్తాను కదండి. ఇప్పుడైతే మనం వాటర్ ఇద్దాము. కొంచెం రెండు రోజులు ఉదయం సాయంకాలం మట్టి తేమగా ఉండేటట్టు చూసుకోండి. అయితే బోన్ మీల్ ఎండాకాలం కూడా ఇవ్వచ్చటండి, చక్కగా ఇచ్చుకోండి. ఈ ఎప్సమ్ సాల్ట్ బోన్ మీల్ కూడా వేసవకాలం ఇవ్వచ్చు. కానీ చెక్క అలాంటిది మాత్రం నీటిలో వేసి వాడుకోండి, కొంచెం వేడి చేసే గుణం ఉంది దానికి. ఇలా మనం ఎరువిచ్చాం కదండి. ఇప్పుడు ఆ చిన్న కాయలకండి మనకి మంచి బలంగా కాస్తుంది. మీకు మరోసారి చూపిస్తాను. ఇలా ఎరువులు వేసేటప్పుడు మట్టి ఎప్పుడునండి ఇలా తేమగా ఉండాలండి. ఇలా తేమగా ఉంటే మనకి చక్కగా వేసినవి మొక్క ఇబ్బంది లేకుండా తీసుకుంటుంది. నేను ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే ఈ మట్టి తేమగా ఉండాలి అన్న మాట కూడా ఇంగ్లీష్లో వాడేవారండి. అది నాకు అర్థం కా అవ్వేది కాదు, ఏంటి ఇలా అది ఏంటి అని అర్థం చేసుకుని అప్పుడు మా వారు వ్యవసాయానికి నీరు పెట్టాక ఎరువులు వేస్తూ ఉంటారండి. ఆ ఎరువులు వెయ్యాలి అంటే నీరు పెట్టాలి అనేవారు. అప్పుడు అర్థమైంది ఇది ఆహా అదా అని అప్పుడు అర్థమైంది. అప్పుడు అనిపించింది నాలా చాలామంది ఉంటారు కదా, అలాంటి వారికన్నా నా వీడియో ఉపయోగపడితే చాలు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ చదివిన వాళ్ళు కూడా నా ఛానల్ చూసి హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. నేను అది చాలా చాలా ఆనందంగా ఉంది నాకు, అది చాలా హ్యాపీ. అయితే ఈ మట్టిని మాత్రం ఎప్పుడు తేమగా ఉండేటట్టు చూసుకోండి ఒక రెండు రోజులు. అలా అని ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం ఎరువులు నీళ్ళు బయటికి రాకుండా వేసుకోండి, కానీ మట్టి తేమగా ఉండాలి. అలా ఈ నీళ్ళే నేనైతేనండి ఇది ఓడబ్ల్యూడిసి వేస్తున్నాను. తొందరగా మనకి ఇది ఎరువు బాగా అవుతుందని. ఓడబ్ల్యూడిసి మొత్తం ఎప్పుడు కూడా గ్రీన్గా ఉంటుందండి, అందుకు బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేను ఒక రెండు లీటర్లు అయితే వేసాను అంతే. మనీ సాయంకాలం మనీ వేద్దాం. ఇలా మనం చేసుకోవటం వలనండి మన మొక్క బాగుంటుంది. అయితే అమ్మ ఇది సంవత్సరానికి ఒక పది కాయలు కాసేదానికి ఇంత అవసరమా అని అనుకోవచ్చు. ఇది మా కావ్య చేత నాటించానండి. మా కావ్య ఎంత ఫీ ఎంత హ్యాపీ అవుతుందండి. అమ్మమ్మ నేను వేసిన చెట్టు చక్కగా కాయలు కాస్తుందా, అయితే నేరేడు పళ్ళు పంపించు అని చెప్తూ ఉంటుందండి. చూసారు కదా, ఈ ఆనందం ఎంత వెలకట్టలేనిదండి. ఇది చెట్టు ఎంతో కాదండి, వంద రూపాయలకి నేను చిన్న మొక్క కొన్నాను. అయితే ఇప్పుడు మూడు సంవత్సరాలు వెళ్ళి నాలుగో సంవత్సరం అండి. ఒక సంవత్సరం చిన్న మిస్టేక్ చేశాను. పక్క నుంచి వచ్చే అంటు మొక్క అంటు నుంచి వచ్చిన చెట్టుని ఎదగనిచ్చానండి. చాలా ఏపుగా వస్తుంది కదా అనుకున్నాను. అది నాటు నేరేడు, అది ఎదిగిపోతుంది, ఇది ఆగిపోయింది. అప్పుడు ఒక్కొక్కసారి సడన్గా ఆకు నేతగా ఉన్నప్పుడు సన్నంగా ఉందేమో అనుకున్నానండి. తిక్కుగా ఇది ఉంటుంది, అదేమో సన్నంగా పొడవుగా వస్తుంది ఆకు, నాటు నేరేడు ఆకులాగా. అప్పుడు వెలిగిందండి బుర్రలోకి, ఇది అంటూ మొక్క కాదు కదా అని. అప్పుడు వెలిగిదడుగు అప్పటికే ఇంత లావు అయిపోయి పెద్దది అయిపోయింది. అప్పుడు అది నరికాక అప్పటి నుంచి ఇది పెరగటం మొదలుపెట్టిందండి. మీకు ఎప్పుడు కూడానండి అంటు కట్టి నుంచి కింద మొక్క రానివ్వకండి, అప్పుడు ఇది ఎదుగుదల ఆగిపోతుంది. అది పెంచితే మాత్రం అది మాత్రం అసలు పెరగనివ్వకూడదు. అంటు కట్టిన మొక్క వేరే ఉంటుందండి, తెలుస్తుంది మనకి. తెలియకపోతే ఎవరి చేతనా చూపించుకోండి. మనకి పక్క నుంచి మొక్క మాత్రం రానివ్వద్దు, కింద నుంచి వచ్చే ఏ కొమ్మని కూడా తీసేసుకుంటా ఉండండి. అప్పుడు అదా ఇదా తెలియకపోయినా గొడవలేదు. నేనైతే మాత్రం మా కావ్య పెంచి వేసిన మొక్క అండి ఇది. అయితే మీకు ఆ వీడియోని స్టోరీలో పెడతాను చూడండి. తను చిట్టి చిట్టి చేతులతో ఈ మొక్కనైతే నాటింది. అప్పటి అంతకుముందు చిన్న దాంట్లో కొన్నాళ్ళు వేసానండి. పూరీ కవరు ఐదు కేజీల పూరీ కవర్ ఉంటుంది కదండి, అందులో వేసాను తెచ్చాక. ఆ తర్వాత తీసి ఇందులో వేసానండి. నాలుగో సంవత్సరం వచ్చింది బుజ్జితల్లికి. చూసారు కదా, మనం చక్కటి కాయలు అయితే కోసేసుకుందాం. రండి రండి, మనం నేరేడు కాయలు అయితే కోసేసుకుందాము. ఇవి కొంచెం కలర్ మనకి ఇంట్లో కూడా మారతాయండి, మనం కోసుకుందాము. అలానే మా కావ్య వాళ్ళకైతే పంపించాలండి ఈ పళ్ళు. మరి నేరేడు పళ్ళు అట్టండి పరగడుపునైతే తినొద్దని చెప్తున్నారు, పిల్లలకే పరగడుపును తినవ్వకండి. కానీ ఈ నేరేడు పళ్ళు మాత్రం తింటే మన తెలియకుండా మనకి తల వెంట్రుకలు మన భోజనంలోకి వెళ్ళిపోయినా ఇది కరిగిపోయే గుణం ఉందటండి. అందుకే నేరేడు పళ్ళు ఏ పండు అయినా సరేనండి, ఏ కాలంలో వచ్చే పండుని ఆ కాలంలో ఒకసారి టేస్ట్ చేస్తేనే మంచిది. మరి పిల్లలకి తప్పనిసరిగా ఇలాంటి పళ్ళు పెట్టండి. ఇదే కాదండి, ఏ పండు అయినా సరే ఈ సంవత్సరం అంతా ఒక్కసారి వచ్చే పళ్ళు తప్పనిసరిగా కొని పిల్లలకి పెడుతూ ఉండండి. నేనైతే అయ్య బాబాయ్ నేను పీట వేసుకుని ఎక్కానండి, అందట్లేదు. ఇవి కాయలు తినకుండానే ఇది చాలా సున్నితమండి. ఇలా వాలగానే బలబలా రాలిపోతున్నాయి. చాలా మిస్ అయితే అయిపోయాను నేను. ఇలా చేయటానికి నాకు కాయలు సగం రాలిపోయాక జ్ఞానోదయం అయితే అయ్యిందండి. చూడటానికి అవ్వన పండు కొంచెం ఎలా ఉంది రంగు, సార కూడా ఉందండి దీనికి. చూసారా ఎంత బాగుందో కాయ. మనకి ఇవి ఇంకా పెద్ద సైజు అవునండి. ఫస్ట్లోనే మనం బోన్మీలు ఇచ్చుంటే బోన్మీలు మనకి కాయ సైజు పెరగటానికి ఉపయోగపడుతుందటండి. మనం చక్కగా ఇవి కోసుకోవటం వలన ఈ చిన్న సైజు కాయ పెరగటానికి ఉపయోగపడుతుంది. మనమైతే అదిగో చూసారా, కాయ ఇలా పట్టుకుంటే రాలిపోతుంది. అందుకేనండి నేరేడు చెట్టుకి వెళ్తే చెట్టు కింద ఉదయాన్నే కాయలు అయితే ఉండేవి, ఏరుకుని తినేవాళ్ళం మేము. గాలి వేస్తే చాలండి నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని నేను చిన్నప్పుడు. ఎంత చిన్నదాన్ని అంటే నాకు తెలియదండి, కొంచెం పెద్ద అయ్యాక అమ్మ పంపించేది కాదు. బాగా చిన్నపిల్లనే నేను, ఒక్కదాన్నే అలా నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని, వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఈ కలర్ మనకి ఇంట్లో మారుతుందండి, కోసేస్తున్నా. ఇదిగోనండి బుజ్జి తల్లి, మా బుజ్జి తల్లి ఒక పువ్వు అయితే పూసింది. ఇది నాకు గిరిగారు ఇచ్చారు పువ్వులు. ఎంత బాగుందో కదండి, చిన్న కుండీలు ఎంత బాగా పూసిందో. వేసవి కదండి, లేదంటే ఇంకా పెద్ద సైజు పువ్వులు వచ్చును. బాగుంది కదా. చూశారు కదా మా నేరేడు చెట్టు రూపాయి ఖర్చు లేకుండా కొన్ని వందల కాయలు అయితే కాయించేస్తున్నాము. ఇవాళ ఇచ్చానండి బంగారు తల్లికి రెండు గుప్పుళ్ళు బోన్మీలు, అంతే. ఇప్పటికి నేను యథార్థంగా చెప్తున్నానండి, ఇప్పటికి నేను దీనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఖర్చు పెట్టాను అంటే ఇవాళ ఇచ్చిన బోన్మీలుకి తప్పండి. ఎప్పుడూ కూడా రూపాయి ఖర్చు లేకుండానే ఈ మొక్కనైతే పెంచేశాను. ఒక తట్ట వంకాయలు వేసానండి. ఫస్ట్ ఫస్ట్ గమ్మునొచ్చి నాకు పూత వచ్చింది. అప్పటి నుంచి నేరుగా ఒక బుట్ట అయితే వేసేస్తూ ఉంటాను. పెద్ద కుండీ కాబట్టి, చిన్న కుండీ అయితే మాత్రం అంత ఇవ్వకూడదండి. మట్టిని బట్టి మనం కిచెన్ వేస్ట్ ఇచ్చుకోవాలి. అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాలుగు రోజుల నుంచి ఈ వీడియో తీ తీయడానికి నాకు సమయమే లేదండి. అంటే ఉదయాన్నే తీద్దామని అలా అనుకుంటూ ఉన్నాను. చూసారా చెమటలు అయితే ఎలా కారిపోతున్నాయో ఎండకే. ఉదయం ఏడయిందండి, సూర్యుడైతే బగబగా మండిపోతున్నాడు. కానీ మా బంగారు తల్లిలు మాత్రం చాలా కూల్గా ఉన్నాయి. బంగారం నీకు మంచి ఫుడ్ ఇచ్చాను, ఈ పట్టు ఇంకా పెద్ద పెద్ద సైజు వస్తుంది. హ్యాపీనా? అయితేనండి ఇది కాపు అయిపోయాక వీటికంటూ ప్రత్యేకంగా ఇంకేమీ ఇవ్వనండి. మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్టే ఇస్తూ ఉంటాను. కానీ పూత సమయంలో మాత్రం కొంచెం ప్రత్యేక కేర్ తీసుకుంటే ఎక్కువ పూత రావడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎప్పుడంటే అండి జనవరి నుంచి కూడా మనకి ఇది ముందుగా వచ్చేస్తుంది. మనకి నాటు నేరేడేమండి లా వెనకాల వస్తుందండి. వర్షాకాలం కాయలు కోసుకుంటాం, కానీ ఇది మాత్రం వేసవి కాలంలోనే వస్తాయి. అందుకే జనవరి నెలలో వీటికి కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటే మనకి కాపు అయితే ఏప్రిల్ నెలకి పూర్తి అయిపోతుంది. చూసారు కదా, నాకైతే వెనకాల కూడా దిగినాయండి. ఇవి మనకి మే నెలకి తయారవుతాయి. రెండు సార్లకే దిగింది చెట్టు. బాగుంది కదా బంగారు తల్లి. బా మంచి ఫుడ్ ఇచ్చాను. ఈ పట్టు మంచిగా పెద్ద సైజు కాయలు అయితే అవుతాయి. ఇదేనండి నేను ఇవాళ మీకు చెప్పవలసిన. చూసారు కదండి, మనం ఇక్కడ ఇరవై ఐదు కాయలు అయితే కోసానండి. మూడు కాయలైతే హాంపట్టు, తినేసాను. కానీ నేరేడు పళ్ళు కొని పిల్లలకే పెట్టండి, కానీ పరగడుపును మాత్రం తినకుండా చూసుకోండి. ఇది మన పిల్లలకి చాలా మంచి హెల్త్ గుణాలు అయితే ఉన్నాయండి. కానీ పరగడుపును పెట్టడం వలన వీటికి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయితే అవన్నీ చెప్పే అంత దాన్ని నేనైతే కాదు, నాకు తెలిసింది చెప్పాను. మరి మీ అందరూ కూడా ఇలాంటి చెట్లు మీకు ఎక్కడైనా వ్యవసాయం కానీ ఉంటే ఆ గట్టు మీదో ఎక్కడో వేసుకోండి, నేల మీద వేయొద్దండి. ఇంటి పరిసరాల్లోని ఇవి చాలా పెద్దవి అవుతాయి, వేర్లు మన ఇంటికి మంచిది కాదు, పెకలించే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి చెట్లు వేసుకోకూడదు అంటారు. మన టెర్రస్ మీద కూడా ఇంత కుండీ పెట్టావమ్మా బరువు కదా అనొచ్చు మీరు. అయితే ఇది నేను గోడ మీద ఉందండి, అంటే మన భీమ్ మీద ఉంది. ఇలాంటి పెద్ద చెట్లన్నీ కూడా భీమ్ మీదే పెడతాను నేను. మనం ఒక నలభై యాభై కేజీలు ఉన్న కుండీని మనం ఎక్కడైనా పెట్టొచ్చండి. ఇలా పెద్ద సైజు ఉన్నాయి మాత్రం గోడ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే మనం నుంచుంటే నిలబడుతుంది కదా డాబా. అలానే నేనైతే అరవై కేజీలు, నేను బాగానే ఉన్నాను కదండి, మొత్తం అంతా నడుస్తున్నాను. అలాగే ఆ బరువు వరకు యాభై కేజీల వరకు ఎక్కడైనా పెట్టచ్చు, పర్వాలేదు. చిన్న చిన్న కుండీలు అంటే బకెట్లు అలాంటివి. కానీ ఇలాంటి డ్రమ్ములు మాత్రం గోడ మీద పెట్టుకోండి. ఇలా మనం కుండీని కూడా బరువు తగ్గించుకోవటానికి మనం చాలా రకాలు వాడామండి, మన ఛానల్లో చాలా ఉంది. వేసుకుని మొక్కల్ని పెంచుకోండి. నేనైతే నాకు చాలా హ్యాపీ అండి, ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఆకాశం మీద ఉన్న చెట్టు మన చేతికి అందుతుందంటే హ్యాపీయే కదండి. ఇలా మీరు ప్రతి ఒక్కరూ కూడా మనకి అవసరం అనుకున్న మొక్కల్ని వేసుకుని పెంచుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. మన తోటలో కాసిన ప్రతి పండుని తింటాం కదండి, ఈ గింజలను జాగ్రత్త చేసి నేనైతే ఎక్కడో దుక్కున నాటుతానండి. చిన్న చిన్న కవర్లో నాటటమో లేదంటే ఇది మట్టితో బాల్ చేయటమో చేసి మనం ఎక్కడైనా వ్యవసాయంలో వేద్దామండి. ఇలా వేయటం వలన అశోకుడు చెట్లు నాటించాడు అన్నారు కదండి, పది మందికి ఉపయోగపడేటట్టు. మనం లేకపోయినా మనం వేసిన విత్తనం పది మందికి ఉపయోగపడితే చాలా సంతోషం కదండి. మాకు ఏటు కొట్టినా వ్యవసాయంలోకి వెళ్తూ ఉంటాము. అక్కడ నేను కొన్ని గింజలను అయితే నాటుతానండి. మన మన తర్వాత బతికేది ఇయ్యేనండి. ఇవే మన పిల్లలకే, మన పిల్లల పిల్లలకే ఉపయోగపడతాయి. ఇవి పిల్లలందరికీ తినవలసిన పండు కాబట్టి మనం ఈ గింజలతో నాటుకుందాము. ఈ ప్రతి గింజని కూడా నేను జాగ్రత్త అయితే చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఈ గింజల్ని పంపిస్తాను. మనం స్టోర్లోని ఆర్డర్ చేసుకునేవారు అడగండి, ఈ గింజలను అయితే పంపిస్తాను. సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో అండి. ఇవాళ వీడియో ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. చిన్నారులు ప్రతి ఒక్కరు మీ మీరు మీ చేత్తో ఒక చెట్టునైతే నాటండి. అమ్మ వాళ్ళు పెంచుతుంటారు కదా, మీ చేత్తో ఒక చెట్టును నాటండి. దాని హ్యాపీనెస్ ఏంటన్నదే మీరే చెప్తారు. మీకు సులువైన పద్ధతి నేను చెప్తాను. ఓకేనండి, బాయ్ చిన్నారులు.